రేపే జేష్ట శుద్ధ పాడ్యమి. మేషరాశి వారికి జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఊహించని ఫలితాలు జరగబోతున్నాయి. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. రాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. అయితే ఇప్పుడు చెప్పబోయే విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేషరాశి వారి జీవితంలో ఈ మాసంలో నూటికి నూరు శాతం జరుగుతాయి. ఇదైతే అందరూ గుర్తుపెట్టుకోండి. మేషరాశి వారికి ఈ సమయం అనేది కొంచెం కఠినమైన సమయంగానే చెప్పుకోవచ్చు. మీరు జీవితంలో ఎన్నో గుణపాఠాలు అయితే ఈ సమయంలో నేర్చుకోవడం జరుగుతుంది. అలానే మేషరాశి వారి ఈ మాసం అంతా కూడా మీరు కొంచెం జాగ్రత్తగా కనుక ముందుకు వెళ్ళినట్లయితే ఇక తర్వాత నుండి కూడా ఎంతో అద్భుతంగా అయితే ఉండబోతుంది. మేషరాశి వారికి ఒక పెద్ద ప్రమాదం అయితే పొంచి ఉంది. దాని నుండి బయటపడినట్లయితే ఇక మేషరాశి వారు వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. అలానే మేషరాశి వారి ఈ మాసం అంతా కూడా కొంచెం మిశ్రమంగానే ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. అస్సలు నిరుత్సాహపడకుండా మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన వ్యాపారస్తులు ఈ సమయంలో వ్యాపారం అంటే పాత వ్యాపారాలు, మీరు ప్రస్తుతం చేస్తున్న వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన దృష్టి పెట్టుకోవడం మంచిది. నూతనంగా పెట్టుబడులు కానీ లేదా పార్ట్నర్షిప్లు కానీ లేదా నూతన వ్యాపార ప్రారంభాలు కానీ వీటి జోలికి అస్సలు వెళ్ళవద్దు. ఎంత అవకాశం వచ్చినా కూడా కొంతకాలం అయితే ఆగడం మంచిది. ఇప్పుడు మీరు ప్రారంభించినా కూడా ఏదో ఒక విధంగా చికాకులు, ఆటంకాలు అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎంత మంచి అవకాశాలు వచ్చినా కూడా ఈ సమయంలో మీరు కొంచెం దూరంగా ఉండడమే మంచిది. కాదని ప్రారంభించినట్లయితే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాలి. ఒకవేళ పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేస్తున్నట్లయితే మీ పార్ట్నర్ కనుక మేషరాశి కానట్లయితే వారి పేరు మీద కానీ అంటే మొత్తం అంతా వారితోనే జరిగే విధంగా మీరు పెట్టుబడులు కానీ వ్యాపారాలు కానీ ప్రారంభించుకోవడం మంచిది. ఈ పేరు మీద మాత్రం అస్సలు నూతన ప్రారంభాల జోలికి వెళ్ళవద్దు. ఇక పారిశ్రామిక రంగ పరంగా చూసుకున్నట్లయితే పరిశ్రమల్లో పని అనేది వేగవంతంగానే ఉంటుంది. కానీ చిన్న చిన్న ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. అంటే కార్మికుల వ్యతిరేకత కానీ, పరిశ్రమలు యంత్రాలు కానీ, లేదా ప్రభుత్వ విషయంలో పనులు ఆలస్యం అవడం, ఇటువంటివన్నీ కూడా కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కానీ వాటన్నిటిని కూడా ఎదుర్కొని మీరు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం అస్సలు శ్రద్ధ పెట్టలేకపోతూ ఉంటారు. మీకు చదువుదామని మనసులో ఉన్నప్పటికీ కూడా పుస్తకం తీసేటప్పటికి ఏదో ఒక విధంగా పిచ్చి పిచ్చి ఆలోచన లేదా సెల్ ఫోన్ పైన వ్యామోహం వెళ్ళిపోవడం, చదివినా అర్థం కాకపోవడం, నొప్పి, శారీరకంగా నీరసంగా అనిపించడం, మానసికంగా ఏదో కోల్పోయినట్టు, ఇక ఏది జరగట్లేదు అన్న భావన అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. అయితే విద్యార్థులు భయపడవలసిన అవసరం లేదు. ఈ మాసంలో గ్రహ సంచారం అనేది నీచ స్థితిలో ఉండటం వల్ల మీకు ఇటువంటి ఫలితాలు ఏర్పడుతున్నాయి. విద్యార్థులందరూ కూడా కొంత ఓపికతో వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. కొంత ఓపికతో ఉన్నట్లయితే ఖచ్చితంగా తర్వాత మాసం నుండి కూడా మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గురుబలం అనేది అధికంగా ఉంది కాబట్టి విద్య పరంగా అయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కానీ ఇప్పుడు పంచగ్రహ కూటమి ప్రభావం వల్ల విద్యార్థులు దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. దీనివల్ల మీరు ఎక్కువగా నిరుత్సాహపడుతూ ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. ట్రాన్స్ఫర్ల విషయంలో మాత్రం అస్సలు ఇప్పుడు ప్రయత్నాలు ప్రారంభించవద్దు. ఉద్యోగ పరంగా బయటకు వెళ్ళేవారు మాత్రం దూర ప్రాంత ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. దూర ప్రాంత ప్రయాణాలు అంతగా కలిసొచ్చే అవకాశం కనిపించడం లేదు. ఈ మాసంలో మేషరాశి వారికి వాహన ప్రమాదం జరిగే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి దూర ప్రాంత ప్రయాణాలు ప్రతి ఒక్కరూ కూడా వాయిదా వేసుకోవడమే మంచిది. ముఖ్యమైతేనే తప్ప కానీ లేకపోతే వీలైనంత వరకు కూడా బయటకు కూడా వెళ్ళకపోవడమే మంచిది. అలానే యువతీ యువకులు ఎవరైతే వాహనాలు నడుపుతున్నారో వారు మరింత జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఈ సమయంలో అవతల వ్యక్తి వల్ల కూడా మీకు ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆరవ తారీఖు, పదిహేనవ తారీఖు, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది ఇప్పుడు చెప్పినటువంటి ఆరు తేదీలు ఏవైతే ఉన్నాయో ఈ రోజుల్లో మాత్రం అస్సలు బయటకైతే వెళ్ళకపోవడమే మంచిది. ఈ రోజుల్లో వాహన ప్రమాదాలు కానీ లేదా వ్యక్తుల వల్ల ప్రమాదాలు కానీ జరిగేటువంటి అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అలానే మేషరాశి వారికి విపరీతమైన కోపం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రతి చిన్నదానికి కూడా ఎక్కువగా కోపం పెరిగిపోవడం, మనుషుల పట్ల విరక్తి చెందడం ఇవన్నీ కూడా ఈ సమయంలోనే మీకు తలెత్తడం జరుగుతుంది. అయితే మేషరాశి వారు నేను చెప్పిన ఒక్క చిన్న పనిని కనుక మీరు పాటించినట్లయితే వీటన్నిటి నుండి నూటికి నూరు శాతం బయటపడతారు. మౌనం పాటించండి. వ్యక్తులకు దూరంగా ఒంటరిగా సమయాన్ని గడుపుకోవడం లేదా దైవారాధనలో సమయాన్ని గడుపుకోవడం, పుస్తక పఠనం చేయడం ఇలాంటివి చేయడం వల్ల చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వివాదాల విషయంలో అంటే మీకు అనవసరమైన వివాదాల విషయంలో చాలా దూరంగా ఉండడం మంచిది. అలానే మీరు వ్యక్తులకు కూడా దూరంగా ఉండండి. ఎందుకంటే సరదాగా మాట్లాడేటువంటి సంభాషణలు కూడా వివాదాలకు దారితీసే అవకాశం అధికంగా కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు సమయం అనేది అనుకూలంగా లేదు కాబట్టి కొంచెం దూరంగా మౌనంగా ఉన్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అలానే సంతానంతో మాట్లాడుకునేటప్పుడు కానీ, తల్లిదండ్రులతో కానీ, జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు కానీ అస్సలు ఆవేశానికి లోనవ్వద్దు. ఇప్పుడు ఏర్పడే చిన్న చిన్న వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మీరు భవిష్యత్తులో ఎక్కువగా బాధపడవలసి ఉంటుంది. ఆ రోజు వారిని ఇబ్బంది పెట్టానే లేదా వారిని ఈ విధంగా తిట్టాను అని మీరు ఎక్కువగా జీవితాంతం బాధపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయం అంతా కూడా మీరు మౌనాన్ని పాటించుకుంటూ ముందుకు వెళ్ళండి.
రాజకీయస్తులకు మాత్రం చాలా అద్భుతంగా కలిసొస్తుంది. రాజకీయ పరంగా ఘన విజయాన్ని అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. రాజకీయస్తులకు ప్రజాబలం, అనుచరుల బలం రెండూ కూడా విపరీతంగా పెరుగుతాయి. రాజకీయ పరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ సమాజ సేవ చేస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం ఈ మాసంలో కొంచెం అగ్రిమెంట్ల విషయంలో మోసం జరగడం, అలానే బ్రోకర్ల విషయంలో కూడా మోసం జరుగుతుంది. కొంతమంది స్నేహితులు మీ యొక్క పేరును తప్పుడుగా ఉపయోగించుకోవడం లేదా మీ డబ్బును ఉపయోగించుకోవడం, మీ హోదాను ఉపయోగించుకోవడం జరుగుతుంది. అటువంటి వారిని దూరం పెట్టడమే మంచిది. అలానే జోదాల విషయంలోకి మాత్రం అస్సలు వెళ్ళవద్దు. అయితే వాహన ప్రమాదాలు జరిగే అవకాశం అధికంగా ఉందని చెప్పుకున్నాం. వీటి నుండి బయటపడటం కొరకు ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారాన్ని పాటించుకోండి. ఖచ్చితంగా వాహన ప్రమాదాల నుండి బయటపడడం జరుగుతుంది. బయటకు వెళ్ళేటప్పుడు తోడుగా వెల్లుల్లిపాయను తీసుకొని వెళ్ళడం, అలానే శనివారం రోజు స్నానం చేసే నీటిలో కల్లుప్పును వేసుకోవడం, ముద్ద ఇంగువ ఏదైతే ఉంటుందో ఆ ముద్ద ఇంగువను తీసుకొని ఒక ఎర్రటి వస్త్రంలో చిన్న మూట కింద కట్టుకొని మీ యొక్క పాకెట్లో కానీ లేదా మీ యొక్క పర్సులు, బ్యాగులు ఏవైతే ఉంటాయో వాటిలో ఉంచుకొని పదకొండు వారాల పాటు ఈ ముద్ద ఇంగువను అలానే మీ వద్ద ఉంచుకోండి. ప్రమాదాల నుండి బయటపడతారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు కనుక ఉన్నట్లయితే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.